మార్నింగ్ మనం vijayawada కోసము బస్ ఎక్కాము 4 o'clockకి. సో బస్ అనేది మూవ్ అవుతుంది. అది మనం వచ్చేసాము గుణదల మాత ష్రైన్కి.
హాయ్ హలో నమస్తే guys, welcome to SRK entertainments YouTube channel. నేను మీ charantej. సో ఈరోజు vijayawadaకి చిన్న పని మీద వచ్చాను. సో అలానే గుణదల ఫారెస్ట్ కూడా వచ్చాను అనమాట, కొండ ఎక్కుదామని. బట్ ఇక్కడ ఎన్ని స్టెప్స్ ఉన్నాయో అసలు తెలియట్లేదు. మేబీ ఒక 1000 1500 ఉండొచ్చు. సో let's see. ఏంటంటే చాలా స్టెప్స్ ఉన్నాయి. క్లైమేట్ చూస్తే చాలా ఎండ, సన్లైట్ చాలా ఉంది. And you know people are staring at me. But చేద్దాం, వీడియో చేద్దాం, ఎందుకంటే వచ్చాం, ఎలానో వచ్చాం, వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. ఎందుకు అలాగా, ఎలా మీకు చెప్పాను కదా vlogs చేస్తాను అని చెప్పి. సో let's start అని స్టార్ట్ చేశాను. సో మీరు చూడొచ్చు, అది మొత్తం ఇలా పైకి చాలా ఉన్నాయన్నమాట స్టేర్ వేస్ అనేవి. అలా స్టెప్స్ దిగుతూ ఫారెస్ట్ దిగుతూ కిందకి ట్రీస్ ఉన్నాయి కాబట్టి నేను చూపించలేకపోతున్నాను మీకు. ఒకసారి మొత్తం పైకి వెళ్ళాక మీకు వ్యూ పాయింట్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. So let's go. Okay, so మీరు ఆల్రెడీ ఇక్కడ విజిట్ అయ్యారా? అండ్ మీరు ఎవరెవరు లైక్ ఏ ఏ ప్లేసెస్ నుంచి చూస్తున్నారు ఈ వీడియో కమెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ ఆంధ్రాలోకి వెళ్ళి చూస్తున్నారా, హైదరాబాద్లోకి వెళ్ళి చూస్తున్నారా, లేకపోతే ఆంధ్రాలో ఏ ప్లేసెస్ నుంచి చూస్తున్నారు? ఇప్పుడు నేనంటే vijayawada వచ్చాను. సో vijayawada నుంచి ఎవరైనా వస్తే, లైక్ vijayawadaలో ఎవరైనా ఉన్నోళ్ళు ఉంటే కమెంట్ చేయండి. మా ఆయాసం వచ్చేస్తుంది ఎక్కి ఎక్కి, ఇంత ఘోరంగా ఉంది అసలు. Just have a look guys. So guys literally చెప్తున్నాను, ఇంత పైకి ఎక్కేసరికి అసలు మొత్తం చెమట చెమట, మొత్తం హెడ్ఏక్ వచ్చేస్తుంది, మొత్తం కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. సో అంత పైకి ఎక్కాను. So you guys can see, ఇది నా ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ వ్లాగ్. సో కొంచెం బెటర్మెంట్ చేస్తాను ఫర్దర్గా వీడియోస్లో. ఫస్ట్ వ్లాగ్ కదా, కొంచెం ఎలా చెయ్యాలో ఏంటో కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. థియరికల్గా ప్రాక్టికల్గా చేయడంలో చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. అనుకోవడం వేరు, ఇప్పుడు చేయడం వేరు. చేస్తుంటే అది తెలుస్తుంది అనమాట ఏంటనేది. యాక్చువల్లీ నేను రీసెంట్ టైమ్స్లో అంటే ఇంత కొండలు ఎక్కడము, ఇవంతా మెట్లు, చాలా మెట్లు ఉన్నాయి. బట్ నేను ఎక్కడం అనేది రీసెంట్గా వేరే షూట్కి వెళ్ళాను. ఆ షూట్లో అరకులో అన్ని కొండలు ఎక్కాను అనమాట. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే ఎక్కడము. సో కొంచెం ఆయాసంగా ఉంది. ఎంత డ్యాన్స్ చేస్తున్నా, ఎంత ప్రాక్టీస్ చేస్తున్నా స్టామినా సరిపోవట్లేదు ఇంత నడవడానికి. సో మీలో ఎంతమంది అనే వాళ్ళు ఇక్కడికి వచ్చారు, వచ్చి ఇక్కడికి ఇన్ని మెట్లు ఎక్కేసి మొత్తం టాప్ వ్యూ చూసారు, కొంచెం కమెంట్ చేయండి. గుణదలకి గైస్ సీరియస్గా చెప్తున్నా, it's been more than 2 hours, 2 గంటలు దాటేసింది, ఆల్మోస్ట్ 2.5 hours అవుతుంది. ఎక్కుతూనే ఉన్నా, ఎక్కుతూనే ఉన్నా. అరే అసలు కెమెరా కూడా ప్రాపర్గా పట్టుకోలేకపోతున్నాను, అంత ఘోరంగా ఉంది సిచ్యువేషన్. లిటరలీ మీకు వ్యూ పాయింట్ చూపిస్తాను మొత్తం పైకి వెళ్ళాక. ఆల్మోస్ట్ వచ్చేసాను వ్యూ పాయింట్కి. ఇంకొక హాఫ్ అన్ అవర్ కూడా పట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. వన్స్ నేను పైకి రీచ్ అయిన వెంటనే మీకు వ్యూ పాయింట్ అనేది చూపిస్తాను. బా seriously just look at the way. వెళ్ళాలి పైకి, బాగా వెళ్ళాలి. ఇంకా కింద చూడండి, ఎక్కుతూనే ఉన్నాం మార్నింగ్ నుంచి. ఇవన్నీ కాదన్నట్టు ఎండ ఒకటి, సన్లైట్ బా మన హైదరాబాద్లో లేదు, ఈడ డబల్ త్రిబుల్ ఉంది. అరే యూజువల్లీ హైదరాబాద్లోనే ఆయాసం వచ్చేస్తుందమ్మో. యూజువల్లీ హైదరాబాద్లో రావాలంటేనే నానా చుక్కలు కనబడతాయి, ఏది బయటికి వెళ్దామన్నా ట్రాఫిక్లో వెళ్దామన్నా. ఇక్కడ కొండపైకి ఎక్కేసేసరికి ఘోరంగా కొడుతుంది. You can just see the view. Hair కొంచెం మెస్సీ మెస్సీ అయిపోయింది వెదర్ వల్ల, ట్రావెలింగ్ కొంచెం ట్రావెలింగ్ ఎఫెక్ట్. సిల్క్ హెయిర్ కదా, పడుతూనే ఉంటుంది ముఖం మీద, ఏం చేయలేము, ఆప్షన్ లేదు. ఓ ఇంత ఎక్కింది. మొన్న ఒక 4 months 3 months back వేరే షూట్ ఉండే నాది, ఆ షూట్లో ఎక్కాను అరకుకి వెళ్ళి, బాగా 3 కొండలు ఎక్కా. ఈ ఒక్క కొండ ఆ 3 కొండల్ని దాటేసినంత ఉంది గాయ్స్, సీరియస్గా అవుతలేదు అసలు. కానీ వచ్చినాం, ఇంత దూరం వచ్చింది, ఇక్కడికి ఒకసారి వచ్చి చూద్దామని వచ్చా. ఎక్స్పీరియన్స్, ఒక ఎక్స్పీరియన్స్ అంతే. So I want to share this memory with you guys, so that's why I'm making a vlog. అంటే వచ్చాము ఎలానో, I want to make a vlog heartfully. So ఇప్పటి నుంచి నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా vlogs చేస్తా, ట్యూటోరియల్స్ చేస్తా, మీకు మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తా. మీకు ఎలా అనిపించిందో మీరు చెప్తే దాన్ని బట్టి ఫర్దర్గా మనం ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయొచ్చు. లిటరలీ గాయస్ ఇక్కడ ఒక్క ఫుడ్ స్టాల్ లేదు అసలు, స్నాక్స్ లేవు, ఏమీ లేవు. యూజువల్లీ వాటర్ కూడా చాలా కష్టం అనమాట. అంటే యా వాటర్ బాటిల్ ఎంట్రీలో మాత్రమే ఉంటుంది, ఇంత పైకి వచ్చాక మీకు వాటర్ ఎక్కడ దొరకవు. ఓన్లీ కొన్ని ప్లేసెస్లో ట్యాప్స్ ఉంటాయి కదా, వాటర్ ట్యాప్స్ అంటే ఫిల్టర్డ్ వాటరే ఉంటుంది, ఆ ప్లేసెస్లో మాత్రమే దొరుకుతుంది అవైలబిలిటీ. ఇక మీకు ఫుడ్ అంటారా, నో ఛాన్స్. సో ఒకవేళ మీరు ఎవరైనా ఇక్కడికి వస్తే ఫుడ్ ముందే తెచ్చేసుకోండి. So you have to carry. నేను ఏదో బ్యాగ్ తెచ్చుకున్నాను కానీ బ్యాగ్లో ఫుడ్ లేదు, ఏమీ లేదు, జస్ట్ కెమెరా ఎక్విప్మెంట్స్, మైక్స్ అలా ఉన్నాయన్నమాట, అంతే.
ఓడి అమ్మ బాబోయ్, ఘోరం ఉంది అయితే. ఏందో బాయ్ ఇట్లుంది. అండ్ మీరు బ్యాడ్ కమెంట్స్ అంటారా, అవి వస్తూనే ఉంటాయి. ప్రతి వీడియోకి నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. నెగిటివిటీని మనం పట్టించుకోకూడదు. అలా పట్టించుకుంటే మనం ముందుకు ఎదగలేం. ఇది నా లైఫ్ ఫిలాసఫీ, నేను ఫాలో అయ్యే మోటో. మనం ముందుకు వెళ్తున్నాము అన్నప్పుడు మనల్ని వెనక్కి లాగే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. సో అవన్నీ మనం పట్టించుకోకూడదు. See, do what you love. మీకు ఏది నచ్చితే అదే చేయండి. That's the only thing I want say. Right, మొత్తం పైకి వెళ్ళి మీకు ఫినిషింగ్ వీడియో పెడతాను. See you then. I hope మీకు ఈ వ్యూ కనపడుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఎండలో నాకు తెలుస్తలేదు కనబడుతుందో లేదో, క్లారిటీగా కనబడట్లే. But yeah, I hope so. ఇది ఇంకా సగం వ్యూ మాత్రమే. సి బ్యాక్ సైడ్ మీరు చూస్తున్నారా బిల్డింగ్స్ అంతా, ఇదంతా సగం వ్యూ. మొత్తం పైకి వెళ్ళాక కంప్లీట్ వ్యూ చూపిస్తాను. I hope it will be worth it. ఇంత పైకి ఆల్మోస్ట్ 3 hours అవుతుంది. వర్త్ it అవుతుంది అనుకుంటున్నాను. ఇన్ని గంటలు పైకి ఎక్కాము, మళ్ళీ కిందకు కూడా రావాలి ఆబ్వియస్లీ. ఎలా ఉంటుందో చూద్దాం. ఎక్కడమైతే ఫుల్ ఎండలు ఎక్కాము, దిగేది మాత్రం నీడలో దిగుతా, అవుతలేదు ఈడ.
మనం లాస్ట్ టైం వెళ్ళింది చాలా కష్టంగా ఉంది.
చాలా మెస్సీగా ఉంది హెయిర్, అవుతలేదు. ఓ జనాలు మరీ ఘోరంగా స్టేర్ చేస్తున్నారు, ఎప్పుడు ఎవరు వ్లాగింగ్ చేయడం చూడలేను అన్నట్టుగా. నాకెందుకు ఆక్వర్డ్ ఫీలింగ్ వస్తుంది. యూజువల్లీ రాకూడదు చేసే వాళ్ళకి, but I'm getting an awkward feeling though. But yeah, no matter what continue చేయాలి. Just look at the view guys, look at the view. City అంతా ఎలా కనపడుతుంది చూసారా? ఆల్ those buildings చిన్న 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 చిన్నగా. గాయస్ పైకి వచ్చాను. సే మీరు చూడొచ్చు, మొత్తం స్వెట్ స్వెట్ అయిపోయింది. వ్యూ పాయింట్ ఇవ్వడానికి ట్రై చేశాను, బట్ ఏమవుతుందంటే తీసాను, అది అంత క్లియర్గా రాలేదు సన్లైట్ వల్ల. ఇంకా ఇట్స్ 3 అవుతుంది, 3:30 అవుతుంది. Let's me see, 3 అవుతుంది. అసలు 3 అయ్యాక కూడా కొంచెం కూడా సన్లైట్ అనేది తగ్గలేదు. సో అసలు అది క్యాప్చర్ అయ్యిందో కూడా నాకు అర్థం కావట్లేదు. సో వన్స్ నేను ఒక్కసారి ఇంటికి వెళ్ళాక డేటా తీసుకొని ఎడిటింగ్ చేసేటప్పుడు మాత్రమే తెలుస్తుంది వ్యూ పాయింట్ వచ్చిందో లేదో. ఎందుకంటే సన్లైట్ వల్ల ఏం కనబడట్లేదు, బ్యాటరీ కూడా చాలా మటుకు అయిపోయింది, it's almost dead. So I hope you like this vlog and ఖచ్చితంగా నెక్స్ట్ వ్లాగ్ అనేది చాలా బాగా చేస్తాను. So this is my first vlog కదా, సో కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, బట్ ఫర్దర్గా వ్లాగ్ మాత్రం చాలా మంచిగా చేసేస్తాను. If you like this video please like, share and comment, and don't forget to subscribe. Okay, అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఉన్నారో వన్స్ మన పాత వీడియోస్ కూడా చూడండి, మీకు ఖచ్చితంగా తప్పకుండా నచ్చుతాయని ఆశిస్తున్నాను. అండ్ మన ట్యూటోరియల్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, సాంగ్స్ మీకు ఏదైనా సాంగ్స్ కావాలంటే ఆ సాంగ్స్ చెప్తే నేను ఖచ్చితంగా చేస్తాను, చేసి మీకు ఇస్తాను, అప్లోడ్ చేస్తాను. సో ఈజీ వేలో మీరు నేర్చుకోవచ్చు. Right, thank you and follow for more.
కొండ ఎక్కి దిగాక కృష్ణా నదికి వెళ్ళాము, ప్రకాశం బ్యారేజ్. సో మీరు చూసుకోవచ్చు వ్యూ ఎంత బాగుందో. So see you in the next video guys.